గౌరవనీయులైన ఆదోని ఎమ్మెల్యే గారికి, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారికి, సార్ మాదొక చిన్న విన్నపం. మా ప్రాంతం అంటే ఆదోని వెనుకబడిన ప్రాంతం. ఇంతకుముందు మనకి వీళ్ళు లోకేష్ గారు కానీ చెప్పారు ఈ ఆదోని ప్రాంతం వెనుకబడిందని, చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వెనుకబడిన ప్రాంతం అని ఒప్పుకున్నారు వాళ్ళు నోటితోనే వాళ్ళు. సార్ ఇక్కడ మెడికల్ కాలేజు ఆగిపోయింది సార్. గతంలో మీకు ఈ కాలేజ్ గురించి విలేకరులు ఒకరోజు అడిగినారు, మీరు దానికి సమాధానంగా అదే ఫస్ట్ విడతలో కాదు సెకండ్ విడత కానీ థర్డ్ విడత కానీ అని మీరు సమాధానం చెప్పినారు. సార్ ఆ విధంగా కాకుండా ఫస్ట్ విడత సెకండ్ విడత కాకుండా వెనుకబడిన ప్రాంతం దాన్ని పరిగణలోకి తీసుకొని సార్ తొందరలో అసెంబ్లీ సమావేశాలు వస్తున్నాయి సార్, మీరు ప్లీజ్ మా తరఫున ఆదోని వాసుల తరఫున, అలాగే కౌతాలం, మంత్రాలయం, ఆలూరు, పత్తికొండ, యమునూరు ఇలా అనేక ఈ మనకి దగ్గరుండే ఊర్లు నిత్యము యాక్సిడెంట్లు, కొన్ని వందల వేల మంది ఈ రోజుకి చనిపోతున్నారు. మనకి వీలైన తొందరగా హాస్పిటల్ కంప్లీట్ అయితే వాళ్ళ ప్రాణాలు మనం కాపాడొచ్చు, వాళ్ళ కుటుంబాలు ఎంతో బాగవుతాయి. దయచేసి మీరు ఇది పరిగణలోకి తీసుకోండి. ఫస్ట్ విడత సెకండ్ విడత కాకుండా వెనకబడిన ప్రాంతము, అభివృద్ధి అయిన ప్రాంతం. ఈరోజు అభివృద్ధి అయిన ప్రాంతాల్లో మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేస్తున్నారు. మనది వెనకబడిన ప్రాంతం అని అదే సీఎం గారు చెప్పినారు, లోకేష్ గారు చెప్పినారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు మా ప్రజల తరఫున, మన ప్రాంతం తరఫున అసెంబ్లీలో ప్రస్తావించండి సార్ ఎట్లా కానీ మీరు. సార్ ఇంకో విషయం అంటే ఆ గతంలో జగన్మోహన్ రెడ్డి కట్టిండే కాలేజు ఈరోజు ఆగిపోయింది. సరే గవర్నమెంట్ మారినప్పుడు కామన్గా జరిగేవి ఇవి. సార్ ఈరోజు ఒక్క విషయం ఈ ప్రాంత వాసుల తరఫున ఒకటే విషయం అసెంబ్లీలో ప్రస్తావించండి, దానికి కంప్లీట్ చేసేసి ఇదే గవర్నమెంట్లో తెలుగుదేశం గవర్నమెంట్లో కంప్లీట్ అయిపోయి కొట్టి ఎన్టీఆర్ వైద్యశాల, ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకున్నా పర్లేదు అక్కడే కాలేజీలోనే, దానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు మా ప్రాంతం వాసులకు. మీరు ఎట్లయినా అని చెప్పేసి ఈ విషయాన్ని కొద్దిగా గట్టిగా కొద్దిగా టైం తీసుకుని అసెంబ్లీలో గట్టిగా వినిపిస్తే బాగుంటుందని మా ప్రాంతవాసుల తరపున నా మనవి. శ్రీధరాధవ్ నా పేరు, మండగిరిలో ఉంటాను.